నమస్కారం, R T I nine news కి స్వాగతం. మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న కార్మికులకు ప్రభుత్వం జీతాలు పెంచాలని సమ్మె చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదని, సమ్మె తర్వాత మూడు వేలు జీతాన్ని చెల్లిస్తామని అప్పటి ప్రభుత్వం చెప్పినా ఇప్పటికీ అమలు చేయలేదని ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు నీరుడి సాయిలు అన్నారు. గురువారం సంగారెడ్డిలోని ఐ బిలో గురువారం సంగారెడ్డిలోని ఐపీలో మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ రాష్ట్ర నిర్మాణ మహాసభల కరపత్రాలను ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి ప్రసాద్ మధ్యాహ్న భోజన కార్మికులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై రెండున తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ రాష్ట్ర నిర్మాణ మహాసభలను ఏఐటిసి రాష్ట్ర కార్యాలయం హైదరాబాదులో నిర్వహిస్తున్నామని, దీనికి పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికులు హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు వెంకటరాజ్యం, శివశంకర్, మధ్యాహ్న భోజన పథకం కార్మిక సంఘం నాయకులు యాదమ్మ, రేణుక, శోభ, అమీసా బేగం, అనేస్ బేగం, లక్ష్మి, రాములు తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy జిల్లా స్టాఫర్ మన్నె మల్లేశం.
సమస్యలు వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. అదేవిధంగా మినిమం జీతం పదిహేను వే పద్దెనిమిది వంద పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. అనే అదేవిధంగా అనేక వసతులు వాళ్ళను కల్పించాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ చేస్తుంది.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై డి ఏడీని డిఈఓ గారికి కలవడం జరుగుతుంది. అలాగనే ఈరోజు ఐబీ గెస్ట్ హౌస్లో మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కరపత్రము విడుదల చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మధ్యాహ్న భోజన కార్మికులు గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వీర్యంగా జ నిర నిర నిర్మోహమాటం పడంగా పడకుండా విద్యార్థులకు భవిష్యత్తులో అన్ని రంగాలలో పనిచేస్తున్న వారికి కూడా విద్యార్థులకు వంట చేసి వేడి వేడి ఆహారాన్ని వడ్డిస్తున్నారు. ఈరోజు చాలీ చాలని వేతనాలతో ఒక రూపాయి ఇరవై ఐదు పైసల నుండి ప్రారంభమైన మధ్యాహ్న భోజన పథకము నేటి వరకు ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎన్నో రాజకీయ నాయకులు మారినా మధ్యాహ్న భోజన కార్మికుల భవిష్యత్తు మాత్రము, వాళ్ళ పనితనం మాత్రము మారలేదని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అలాగనే మేము కనీస వేతనాలు ఇవ్వండి ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు, మాకు ఒక రూపాయి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు పెంచాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ రాష్ట్ర మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలపై పూర్తిగా చర్చించి గట్టి నిర్ణయాన్ని తీసుకుంటాము, నూతన నాయకత్వాన్ని ఎన్నుకుంటాము. అలాగనే రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రకటించిన మేనిఫెస్టోలో పదివేల రూపాయలు ఇస్తానని ఒప్పుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈరోజు అధికారంలోకి వచ్చినప్పటికీ దాదాపుగా మూడు ఐదు మూడు ఐదు నెలలు కాబోస్తున్నది. కాబట్టి ఇకనైనా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీని కార్మికులకు పదివేల రూపాయలు వేతనం వెంటనే అమలు చేయాలి. అలాగనే మెస్ ఛార్జీలు, కోడిగుడ్ల ఛార్జీలు, రాగి జావ పెడుతున్న వారికి కమస్కము నెల వేతనం చొప్పున ఒక పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇకనైనా రానున్న రోజుల్లో ఇవన్నీ పెంచకుంటే కార్మికులు ఐక్యమై ఏకమై రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెబుతారనేసి కూడా ఈ మహాసభల్లో ఇప్పుడున్న పరిస్థితులలో ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.